నమస్తే, శ్రీ వ్లాగ్స్కి స్వాగతం. మాఘమాసం మాఘమాసంలో ఎన్నో పర్వదినాలు ఉన్నాయి. వాటిలో ఒకటి మాఘ పౌర్ణమి. మాఘ పౌర్ణమి ఈ నెల మనకి ఇరవై నాలుగో తేదీన వస్తోంది. మాఘ పౌర్ణమి రోజున కొన్ని పనుల్ని మనం చేయటం వల్ల గ్రహదోషాలు తొలగిపోవటం, ఆరోగ్యం బాగుండడం, అనుకున్న కోరికలు నెరవేరడం, ఒక మాటలో చెప్పాలంటే మహత్తరమైన రోజండి. ఈ పర్వదినాన్ని మనం చాలా చక్కగా ఉపయోగించుకోవాలి. ఈ మాఘ పౌర్ణమి రోజున కనీసం నదీ స్నానం చేసినా చాలు. పోనీ అవేమీ చేయలేము, మాకు దూరం అని అనుకుంటే ఉదయాన్నే నిద్రలేచి మీ ఇంట్లోనే కొంచెం గంగాజలం మీరు స్నానం చేసే నీటిలో కలిపి చేసినా చాలు. ఇప్పుడు నేను చెప్పే అన్ని ఫలితాలు కూడా మీకు కలుగుతాయి. మరి మాఘ పౌర్ణమి రోజున సులువుగా చేసుకునే పూజా విధానం, అలాగే ఇంకా ఏమేం చేసుకుంటే మనకి మంచి కలుగుతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోద్దు. హిందూ శాస్త్రంలో పౌర్ణమికి విశేష ప్రాముఖ్యత ఉంటుంది. మాసాలన్నింటిలోకి మాఘమాసం అన్ని కార్యాలకు పవిత్రమైంది. మీకు ఇంకో విషయం తెలుసా? మాఘమాసంలోనే పెళ్లి చేసుకోవాలని ఎదురు చూస్తూ ఉంటారు. మాఘమాసం కోసం ఎన్ని నెలలైనా ఆగి మాఘమాసంలో ముహూర్తం కుదిరితే పెట్టుకుని పెళ్లి చేసుకుంటారు. మాఘమాసం చాలా పవిత్రమైందని చెప్తారండి. మరి మాఘమాసంలో వచ్చే పౌర్ణమిని మాఘ పౌర్ణమి అని అంటారు. ఈరోజు ప్రత్యేకంగా చంద్రుణ్ణి పూజించాలి. మాఘమాసంలో వచ్చే ఈ పౌర్ణమి రోజున దాన ధర్మాలు, పవిత్ర గంగానదిలో స్నానాన్ని ఆచరించటం వలన పుణ్యఫలం దక్కుతుంది. పౌర్ణమి రోజున విష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి. ఫిబ్రవరి ఇరవై నాలుగున మాఘ పౌర్ణమి వచ్చింది. ఆ రోజు మీరు ఉపవాసం ఉంటే జీవితంలో తీరని కోరికలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక పౌర్ణమి తిథి ప్రారంభం ఫిబ్రవరి ఇరవై మూడు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి మొదలై పౌర్ణమి తిథి ముగింపు ఫిబ్రవరి ఇరవై నాలుగు సాయంత్రం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. పౌర్ణమి రోజున మీరు సులువుగా పూజ చేసుకునే విధానం ముందుగా చెప్తాను. పవిత్రమైన పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేవండి. దగ్గరలో నది కానీ చెరువు లాంటివి ఉన్నా కూడా వెళ్ళి స్నానం చేయొచ్చు. అవకాశం లేదు, మేమంత దూరం వెళ్ళలేము అని అనుకుంటే మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం కలుపుకుని నమస్కరించుకుని, అంటే గంగకి సరస్వతి ఏమైనా ఎన్ని నదులున్నాయో అన్ని పేర్లు మీరు తలవలేను అనుకుంటే అన్ని నదులకి నా మనసులోనే నమస్కరించుకుని స్నానం చేయండి. తప్పకుండా గంగా స్నానం చేసిన ఫలితం లభిస్తుంది. ఇక స్నానం చేసిన తర్వాత పూజా మందిరాన్ని చాలా చక్కగా అలంకరించుకోండి. పూజ గదిలో ఆవునేతితోటి దీపాన్ని వెలిగించండి. విష్ణు విగ్రహం ఉంటే గంగాజలంతో అభిషేకం చేయండి. వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉన్నా పర్వాలేదు. అవి ఏమీ లేవు, మా దగ్గర పటం మాత్రమే ఉంది అని అంటారా? చక్కగా తులసి మాలతోటి అలంకరించండి.
ఈ రోజున విష్ణు ఆరాధన చేయాలి. విష్ణుతో పాటు మరి లక్ష్మీదేవిని కూడా పూజించాలి కదా. విష్ణువుకి అలంకరించే పువ్వులలో తులసి ఖచ్చితంగా ఉండి తీరాలి, లేదంటే ఆ పూజ అసంపూర్ణంగా ఉంటుందని చెప్తారు. ఈ రోజున సాత్విక వస్తువులు మాత్రమే భగవంతుడికి సమర్పించాలి. అంతేకాదు, ఈరోజు హనుమంతుణ్ణి కూడా పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్తారు. ఇక మాఘమాసంలో వచ్చే ఈ పౌర్ణమి రోజున సత్యనారాయణ స్వామివారి వ్రతం చేసుకున్నా కూడా గొప్ప ఫలితాన్నిస్తుంది. అవకాశం లేదు అని అనుకుంటే సత్యనారాయణ స్వామివారి వ్రత కథనైనా చదువుకుని అక్షింతలు వేసుకోండి. గాయత్రి మంత్రం లేదా అవి ఏమీ రావనుకుంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ఒక్క నూటెనిమిది సార్లు జపించండి. లేదా శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే శ్లోకాన్ని మూడుసార్లు పఠిస్తే చాలు, విష్ణు సహస్రనామాన్ని పఠించినంత పుణ్యం కలుగుతుంది. అలాగే మాఘ పౌర్ణమి రోజు చేసే దానాల వల్ల పుణ్యఫలం కూడా రెట్టింపు అవుతుంది. పేదవారికి, అవసరంలో ఉన్నవారికి, బ్రాహ్మణులకి ఇలా మీకు తోచిన విధంగా వస్త్ర అన్న సంతర్పణ వంటివి చేయడం వలన విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ రోజున దాన ధర్మాలు చేస్తే సకల దేవతల అనుగ్రహం కూడా లభిస్తుంది. ఎందుకంటే సకల దేవతలు కూడా ఈ రోజున భూమి మీదకు వస్తారు. గంగానదిలో మనుష్య రూపంలో స్నానాన్ని ఆచరిస్తారట. అందుచేత వారి ఆశీస్సులు మీకు తప్పకుండా లభిస్తాయి. ఇక శని ప్రభావంతో ఇబ్బంది పడుతున్న వారు ఈరోజు చెప్పులు దానం చేయండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. చంద్రగ్రహ ప్రభావంతో కనుక మీరు బాధపడుతూ ఉంటే వస్త్ర దానం చేయండి, గ్రహ బాధలు వంటివి తొలగిపోతాయి. కుజదోషం ఉండి వివాహంలో ఆలస్యం అవుతున్నవారు ఎరుపు రంగు వస్తువులు లేదంటే ఏదైనా వస్త్రాలు అటువంటివి దానం చేయండి, తప్పకుండా మీకు దోషం తొలగిపోతుంది. ఇలా మాఘ పౌర్ణమి రోజు చాలా మంచి రోజు కాబట్టి ఈ రోజున మీరు ఇటువంటి నియమాలు పాటించండి. ఇక పౌర్ణమి రోజున విష్ణువు లక్ష్మీదేవిని పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయి, మర్చిపోద్దు. ఎవరి జాతకంలో అయితే చంద్రుడు బలహీనమై అంటే బలహీనమైన స్థానంలో ఉంటాడో, అంటే అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మానసిక ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. అలాంటి వారందరూ కూడా మాఘ పౌర్ణమి రోజున చంద్రోదయం సమయంలో అంటే సాయంత్రం సమయంలో చంద్రుడు వచ్చిన తర్వాత గోమాతకు పచ్చిపాలల్లో పంచదార బియ్యం కలిపి అర్ఘ్యాన్ని సమర్పించండి. లేదా గోమాతకి నమస్కరించుకోండి. అవి ఏమీ మాకు కుదరలేదు అని అంటారా, మనసే ప్రధానం. మనసులో గోమాతను తలుచుకుని చంద్రుడికి అర్ఘ్యాన్ని వదలండి. ఇక ఎర్రని పువ్వులతోటి మీరు మాఘ పౌర్ణమి రోజున పూజ చేయండి. సూర్యోదయానికి ముందే మీరు విష్ణుమూర్తికి తులసి అలాగే ఎర్రని పువ్వులతోటి మీరు పూజ చేసినట్లయితే మీకు ఆరోగ్యపరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక మాఘ పౌర్ణమికి సంబంధించి ఒక వ్రత కథ కూడా ఉందండి. మనం అది సింపుల్గా చెప్పుకుందాము. పురాణాల ప్రకారం ధనేశ్వర్ అనే బ్రాహ్మణుడు బిచ్చం ఎత్తుకుని బతుకుతూ ఉంటాడు. అతనికి పిల్లలుండరు. ఓ రోజు తన భాగస్వామి నగరంలో బిచ్చ కోసం వెడుతుంది, అంటే బిచ్చం తెచ్చుకోవడానికి. అప్పుడు అందరూ కూడా ఆమెను అవమానిస్తారు.
ఆ సమయంలో తనకు కాళికాదేవిని పదహారు రోజుల పాటు పూజించు, ఈ అవమానాలు తప్పుతాయని చెప్తారు కొందరు వ్యక్తులు. దీంతో ఆ భార్యాభర్తలిద్దరూ కలిసి పదహారు రోజుల పాటు అమ్మవారిని పూజించడం జరుగుతుంది. దీంతో వారికి ఆ తల్లి కరుణించి సంతానం కలుగుతుందని వరాన్నిస్తుంది. అప్పుడే ప్రతి పౌర్ణమి వేళ ఒక ఆవు నేతితో దీపాన్ని వెలిగించండి అమ్మవారు చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా ప్రతి పౌర్ణమికి కనీసం ముప్పై రెండు దీపాలకు చేరుకునే వరకేనా, అంటే ప్రతి పౌర్ణమికి లెక్క పెట్టుకుంటూ ముప్పై రెండు పౌర్ణములు వచ్చేదాకా దీపాన్ని వెలిగించాలని సాక్షాత్ అమ్మవారే చెప్తుంది. ఆ తర్వాత వారికి కుమారుడు జన్మిస్తాడు. అప్పటినుంచి పౌర్ణమి రోజున ఉపవాసం ఉండడం వల్ల ఇలా ఆవునేతితో దీపాన్ని వెలిగించడం వలన ఏమవుతుందంటే బాధలన్నిటి నుంచి ఉపశమనం దక్కడమే కాకుండా కష్టాలన్నీ తీరిపోయి వారి కోరికలు కూడా నెరవేరాయిట. అప్పటినుంచి మాఘ పౌర్ణమిని అందరూ ఈ విధంగా చేసుకోవడం అనేది జరుగుతుంది. ప్రతి నెల వచ్చే పౌర్ణమి కంటే కూడా ఈ మాఘ పౌర్ణమికి ఎంతో విశిష్టత ఉంది. కాబట్టి ఈ రోజున, అంటే ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువుకి లక్ష్మీదేవికి పూజ చేయండి. ఈసారి మాఘ పౌర్ణమి రోజున ఎన్నో శుభయోగాలు కూడా ఉన్నాయి. ఈ శుభయోగాల్లో మీరు ఏ పని ప్రారంభించినా కూడా ఖచ్చితంగా శుభ ఫలితాల్ని పొందుతారు. మాఘ పౌర్ణమి రోజున ఖచ్చితంగా మీరు సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించండి. మాఘ పౌర్ణమి రోజున దేవతలు మానవ రూపంలో భూమిపైకి వచ్చి ఆ రోజు గంగానదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని పూజిస్తారట. అంతటి పవిత్రమైన రోజునంటే దేవతలే వచ్చి ఆ భగవానుణ్ణి, అంటే ఆ విష్ణుమూర్తిని పూజించడం జరుగుతోంది. మరి అంతటి పవిత్రమైన రోజున మనం కూడా శుభప్రదంగా భావించి పూజ చేయాలి. మనం చేస్తున్న పాపాలన్నింటి నుంచి కూడా విముక్తిని పొందాలంటే కనీసం మాఘ పౌర్ణమి రోజున ఉదయాన్నే స్నానాన్ని ఆచరించి ఆవునేతితో దీపాన్ని వెలిగించండి. నేను చెప్పేవన్నీ కూడా మీకు చాలా సులభతరంగా ఉండేవి. ఆలయాలకు వెళ్ళడం, దానాలు చేయటం, పెద్ద పెద్ద పనులు ఏమీ నేను చెప్పట్లేదు. మీరు చేయవలసిందల్లా ఇటువంటి మంచి మంచి రోజుల్లో చిన్న చిన్న పరిహారాలు వంటివి చేసుకుంటే ఎంతో మంచి ఫలితం దక్కుతుంది. ఉండగలను అనుకుంటే ఉపవాస నియమాలు పాటించండి, విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, అలాగే సత్యనారాయణ స్వామి వారి వ్రతమైనా చేసుకోండి, లేదంటే వ్రత కథ విన్నా కూడా చాలు. అవి ఏమీ మేము చేయలేము, మాకు పనుల ఒత్తిడి లేదు అంటే ఆరోగ్యం బాగాలేదు అని అనుకునేవారు సూర్యోదయానికి ముందే నిద్రలేచి మీ ఇంట్లోనే గంగాజలాన్ని కాస్త కలుపుకుని స్నానం చేసుకుని మీ పూజా మందిరంలో వెంకటేశ్వర స్వామి వారికి, అంటే విష్ణుమూర్తి స్వరూపమే కదండి, దీపాన్ని వెలిగించుకుని మీరు చక్కగా పూజ చేసుకోండి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించండి. లేదా చెప్పాను కదా, శ్రీరామ రామ రామేతి రమే రామే అనే శ్లోకం ఉంది కదా, ఆ శ్లోకాన్ని మూడుసార్లు చదివినా చాలు, విష్ణు సహస్రనామం చేసినంత ఫలితం దక్కుతుంది. ఇటువంటి పవిత్రమైన రోజున పవిత్రమైన పనులు చేస్తూ చక్కటి పుణ్యాన్ని సంపాదించుకోండి. మీ కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి.
ఇక్కడ కావాల్సిందల్లా భక్తి, శ్రద్ధ, నమ్మకం. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మర్చిపోకండి. ఇలా సులువైన పూజలు అలాగే సులువైన పరిహారాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి పర్వదినం వీడియోతోటి మళ్ళీ కలుసుకుంటాను. నమస్తే.